మన ఆంధ్ర రాష్ట్రంలో పళ్ళ తోటలు మామిడి, నిమ్మ కానివ్వండి, దానిమ్మ కానివ్వండి, ఎక్కువగా ఆయిల్ పాము మరియు కొబ్బరి ఇవి కూడా ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నాయి. ఇవి మొదటి దశలో చూసుకుంటే ఆ వేరుల దగ్గర ఉన్న వీడ్స్ మరియు దానికి ఒక బేసిన్ అనేది పెద్ద సమస్య. ఈ మిషన్ ఏం చేస్తుందంటే పాదులు చేసే మిషన్. దీంట్లో హైడ్రాలిక్ మోటార్ ద్వారా రన్ చేయబడుతుంది. ఇది ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది హైడ్రాలిక్ పవర్ వచ్చేసరికి దీన్ని హైడ్రాలిక్ మోటార్ని రన్ చేస్తుంది. హైడ్రాలిక్ మోటార్ నుంచి ఈ ర్యాక్ అండ్ పినియన్ సర్క్యులర్ బివెల్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఉన్న ట్రాక్టర్ ఆపరేటర్ ఆ హైడ్రాలిక్ లివర్ని ఆపరేట్ చేయగానే ఈ మోటార్ రన్ అయ్యి ఈ వీల్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఈ వీల్ కింద రెండు బోదులు ఇవ్వబడినాయి. ఈ రెండు బోదులు ఏం చేస్తాయంటే ఆ చెట్టు చుట్టూరు ఉన్న ఆ మొక్కలన్నింటినీ తీసేసి దాని తర్వాత బోదులు తయారు చేయడానికి ఉపయోగపడుద్ది. దీని యొక్క చుట్టుకొలత అంటే మనకి డయామీటర్ వచ్చేసరికి నియర్ అబౌట్ 0.6 మీటర్ నుంచి 1.2 మీటర్ వరకు ఒక బోధి తయారు చేస్తుంది. దాంట్లో ఎంత లోతు అంటే కనీసం ఒక 15 సెంటీమీటర్ల లోపలికి ఒక గట్టులాగా తయారు చేసి దాంట్లో ఉన్న వీడ్స్ ను కూడా తీసేయడం జరుగుద్ది. దీని యొక్క ఖరీదు 65,000 వరకు ఉంది. ఇప్పుడు దీని ద్వారా గంటకి 30 నుంచి 35 మొక్కలకి పాదులు తీసుకోవచ్చు. ఒక గంటకు అయ్యే ఖర్చు 650 రూపాయలు పడుతుంది. 45% వరకు డబ్బును ఆదా చేసుకోవచ్చు. మరి సమయాన్ని కూడా ఒక 20 నుంచి 25% సమయాన్ని ఆదా చేసుకోవచ్చు.